అదే సమయంలో నెక్స్ట్ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ సరిగాయి కాబట్టి ప్రజల్లో విపరీతమైన రియాక్షన్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో మనం ప్రజల్ని ఎడ్యుకేట్ చేశాం కానీ ఆ రోజు ఒక అనుభవం వాళ్ళకు ఊహించకుండా ఓట్లేసి గెలిపించారు నూట యాభై ఒక్క సీట్లతో గెలిపిస్తే నమ్మక ద్రోహం చేశారు తీరని ద్రోహం చేశారు దాని ఫలితం మనం కూడా అనుభవించా ప్రజలు అనుభవించే పరిస్థితికి వచ్చాం ఈ రోజు మళ్ళీ ప్రజల్లో ఎప్పుడూ రానంత నమ్మకం నా జీవితంలో ఎప్పుడు ఎన్నో పదో పది ఎలక్షన్లు నిన్న జరిగింది టెన్త్ ఎలక్షన్ నేనే కండక్ట్ చేసిన ఎలక్షన్ ఎప్పుడూ రానంత మెజారిటీ వచ్చాయి తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ పర్సెంట్ ఓట్లు పడ్డాయి తొంభై నాలుగులో పెద్ద ఊపు ఉన్నప్పుడు వేవు ఉన్నప్పుడు వచ్చింది యాభై ఒక్క పర్సెంట్ ఇది వచ్చాయి అలాంటిది యాభై ఏడు పర్సెంట్ వచ్చాయి అంటే ఇది అన్ప్రెసిడెంటెడ్ హిస్టరీ ఇన్ ఆంధ్రప్రదేశ్ అదే సమయంలో భారతదేశ చరిత్రలో కూడా ఇలాంటి అరుదైన మ్యాండేట్లు వచ్చింది చాలా తక్కువ అలాంటి మ్యాండేట్ ఇచ్చారు అయితే ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సమ్ టైమ్స్ కొన్ని జరుగుతూ ఉంటాయి పంతొమ్మిదిలో జరిగిన అన్యాయం పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు జరిగిన డిస్ట్రక్షన్ దిక్కుదోచిన పరిస్థితికి మనం పడిపోయిన సందర్భంలో మళ్లీ ప్రజలు ఒక హిస్టారిక్ మ్యాండేట్ ఇవ్వడం కేంద్రంలో కూడా ఎన్డీఏ రావడం ఎన్డీఏలో ఇక్కడోళ్ళందరూ భాగస్వాములు కావడం మనం అందరం హామీలు ఇచ్చాం ప్రజల కోసం ఆ ప్రజల హామీలు నిలబెట్టడానికి కేంద్రం కూడా ముందుకొచ్చి మొన్ననే ఫస్ట్ టైం ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ గురించి ఒక పేరా పెట్టి ఇది మా బాధ్యత మేము మళ్లీ ఆంధ్రప్రదేశ్ ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ముందుకు వస్తామని ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వచ్చారు కేంద్రంలో మన వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది అందుకే అమరావతి స్పెషల్ ఫైనాన్షియల్ సపోర్ట్ పదహైదు వేల కోట్లు దీన్ని మనం ముందుకు తీసుకుపోవాలి ఇంకో పక్క పోలవరాన్ని పూర్తి చేస్తామని తొందరలో పూర్తి చేస్తామని హామీ ఇంకో పక్క కొప్పర్తి ఓర్వకల్ హెచ్బిఐసీలో రెండు ఇండస్ట్రియల్ నోట్స్ ఇది రాయలసీమకు ఎంతో ఉపయోగపడుతుంది కోపర్తి కడపలో వస్తుంది పూర్వకల్ కర్నూలులో వస్తుంది వెనుగుబండ ప్రాంతాల అభివృద్ధికి దోహదం చేసే పరిస్థితి వస్తుంది ఇంకొక బ్యాక్వర్డ్ ఏరియాస్ రాయలసీమ ఉత్తరాంధ్ర రెండు కలిపేడు జిల్లాలు అదనంగా ప్రకాశం జిల్లా కూడా బైఫర్కేషన్ యాక్ట్ లో లేదు కానీ ప్రకాశం జిల్లా కూడా కలిపే పరిస్థితికి వచ్చారు ఇది శుభ పరిణామం ఇది కాకుండా ఏదైతే మన క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు లేవు నేను చూపించాను దానికి కూడా కొంత ఇస్తామని హామీ ఇచ్చారు అది కూడా వచ్చే అవకాశం వస్తుంది ఇవి నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇవి వస్తాయి అదే సమయంలో మన మీద బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి